హాయ్, నేను మీ Purnima Venkat అండి. నేను డ్రై ఫ్రూట్స్తో కారపొడి చేస్తున్నానండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది ముందు మనము వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా బాదం పప్పుని వేయించుకోండి, ఎందుకంటే ఇవి లేటుగా వేగుతాయండి. నేను ఒక్కొక్క ఐటమ్ వేయించుకుంటూ పెట్టుకున్నాను, ఒక బౌల్లోకి వేసుకుంటూ వెళ్ళాను. చాలా సిమ్లో పెట్టుకోవాలండి, సిమ్లోనే వేగాలి. అప్పుడే మనకి మిక్సీ వేసినప్పుడు డ్రై అవుతుంది, పొడి పొడిగా వస్తుంది. తర్వాత అదే కప్పుతో జీడిపప్పు వేసుకున్నానండి. జీడిపప్పు కూడా దోరగా వేయించుకున్నాను. నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేయద్దు ఫ్రెండ్స్, అలా దోరగా వేయించుకోండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా హెల్దీ కారప్పొడి అండి, పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనము వేడి వేడి అన్నంలో ఒక్క స్పూను ఒక్క ముద్ద అన్నంలో కలిపి పెట్టినా ఇష్టంగా తింటారండి. డ్రై ఫ్రూట్స్ లడ్డూలు తినని వాళ్ళు ఇలాగా కూడా కారప్పొడి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ దగ్గర ఎన్ని రకాల పప్పులు ఉంటే అన్ని రకాల పప్పులతో అలా ఫ్రై చేసుకోండి. Watermelon seeds, pumpkin seeds, sunflower seeds ఇవి కూడా వేసుకొని దోరగా వేయించుకోండి. ఇవి ఎక్కువసేపు ఏగవండి, నిమిషంలో ఏగిపోతాయి. అందుకనే మూడు కలిపి వేశాను. వేయించుకొని ఇవి కూడా బౌల్లోకి తీసేసుకోండి. అవిసె గింజలు కూడా ఒక కప్పు తీసుకున్నానండి. అవిసె గింజల్లో మనకి ఐరన్ ఎక్కువ ఉంటుందండి, అందుకనే అవిసె గింజలు కూడా నేను వేసి వేయించాను దోరగా. ఎందుకంటారా, పిల్లలకి హాస్టల్లో ఉన్నప్పుడు సరైన పోషకాలు అందినా అందకపోయినా ఈ పొడి అనేది రోజుకు కాక రోజు వేసుకున్నా పర్వాలేదు, రెండు రోజులకు ఒకసారన్నా ఒక స్పూన్ వేసుకొని తింటే వాళ్ళకి అన్ని రకాల పోషకాలు అందుతాయండి. అలానే ఎండుమిరపకాయలు కూడా వేయించానండి. దాంట్లో రెండు స్పూన్లు నువ్వు పప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. వేసి దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నానండి. నేను ఈరోజు మీకు ఒక మంచి మాట చెప్తానండి. లాస్ట్ వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి, లైక్ చేయండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. చల్లారాక మిక్సీలో వేసుకున్నాను.
నేను ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ లడ్డూలు, డ్రై ఫ్రూట్స్ కారపొడి, డ్రై ఫ్రూట్స్తో జీడిపప్పు జ్యూస్ లాగా చేస్తానండి. జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసి జ్యూస్ లాగా చేస్తాను. ఆ మిల్క్ షేక్ అంటాం కదండి, అలా చేస్తాను. ఉత్తి ఎలాగో మనం వేయించుకొని పిల్లలకి మాత్రం జీడిపప్పులు వేయించి ఉప్పు కారం చల్లి ఇస్తానండి. వాళ్ళకి హాస్టల్స్ కూడా పంపిస్తాను అలా చేసి. ఇలా అన్నీ రెండు ట్రిప్పులుగా నేను పోసుకున్నానండి. మిక్సీ వేసుకున్నాక అప్పుడు కొద్దిగా ఉప్పు వేశాను. నాలుగు వెల్లుల్లిపాయలు కూడా మీరు డైరెక్ట్గా వెల్లుల్లిపాయ వేస్తే నలగదండి, కొంచెం నలిపి వెయ్యండి. వెల్లుల్లిపాయ వేసి మెదిగాక మనము ఒక ప్లే బౌల్లోకి తీసుకోవటమేనండి. తీసుకొని సర్వింగ్ బౌల్లోకి ముందు రుచి చూడాలి కదండి పిల్లలకి పంపాలంటే, అందుకనే రుచి చూడడానికని నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇది అంతా ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకున్నాను. మీకు గనక కొద్దిగా కారం కనుక తగ్గితే ఎర్రకారం వేసేసుకోవచ్చండి. ఏదైనా సరే తర్వాత మనం కారమే కానీ ఉప్పే కానీ రుచిని బట్టి చూసుకుని వేసుకోవచ్చండి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్తో డ్రై ఫ్రూట్స్ కారపొడి రెడీ అండి. నేను మీకు ఒక మంచి మాట చెప్తానన్నాను కదండి, చెప్తానండి. జీవితంలో మూడు విషయాలు ఎప్పటికీ గుర్తుంచుకోవాలండి. ఆనందంలో మాట ఇవ్వకండి, కోపంలో సమాధానం ఇవ్వకండి, దుఃఖంలో నిర్ణయం తీసుకోకండి. ఇది మంచి ఆలోచన అండి, మర్చిపోకండి friends. Thank you for watching.